చోడవరం షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ తరచూ ఆగిపోవడంతో రైతులు, కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తెలిపారు. రాష్ట్రంలో సహకార రంగంలో నడుస్తున్న ఏకైక షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వాలు ఆదుకోకపోవడంతో ఈ ఫ్యాక్టరీ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారిందన్నారు.
ఈరోజు శారదా నదిలోకి వదిలేటువంటి జరుగుతూ ఉంది. శారదా నదిలోకి చెరుకు రసం వదిలేయడం అంటే రైతు యొక్క రక్తాన్ని వదిలేటువంటి మేము భావిస్తా ఉన్నాం. అందుకని రైతు రక్తాన్ని ఈ రోజు శారదా నదిలోకి వదిలేస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఈ రోజు రైతుల పట్ల, రైతాంగ సమస్యల పట్ల ఈ రోజు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలోనే అనేక అవార్డులు తీసుకున్నటువంటి గొప్ప షుగర్ ఫ్యాక్టరీని, ఈ షుగర్ ఫ్యాక్టరీని కావాలనే పాలక వర్గాలు, ప్రభుత్వం అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం అనేటువంటిది ఈ రోజు జరిగింది. కాబట్టి తక్షణ సాయం కింద ముప్పై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం వెంటనే మంజూరు చేసి రైతు కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలు ఏది కూడా తిరగట్లేదు కాబట్టి ఈ షుగర్ ఫ్యాక్టరీ ఆధునీకరణకి మూడు వందల యాభై కోట్లు కేటాయించి ఆ ఈ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే అనేకటువంటి ప్రాంతాల్లో రైతాంగం ఈరోజు చెరుక్కే ఈరోజు ఒక రైతు కొత్త పెంటలను అగ్గెట్టుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అందుకని ఇటువంటి పరిస్థితులు రాకుండా రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా చెరుకును సక్రమంగా వేసుకొని వాళ్ళ పేమెంట్లు సక్రమంగా చెల్లించి ఎట్లే తక్షణ సాయం కింద నిధులు మంజూరు చేయాలని చెప్పేసి ఇక్కడ ఆందోళన జరుగుతూ ఉంది. ఈ ఆందోళన కానీ పట్టించుకుని వెంటనే పరిష్కారం చేయకపోతే మరిన్ని ఉద్యమాలు జరుగుతాయి. ఈ ఉద్యమాలు ప్రభుత్వం సవి చూడవలసి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
స్టార్ట్ చేసేలా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి రెడ్డిపల్లి అప్పలరాజు. ఈరోజు చోడవరం షుగర్ ఫ్యాక్టరీ దీనమైన పరిస్థితిలో ఏర్పడతా ఉంది. ఇప్పుడు ఏదైతే ఊదు తుఫాన్లో మరి వంద కోట్ల రూపాయలు ఆ రోజు పాలకవర్గం మరి పూర్తిగా తినేసిన సందర్భంలో ఆ రోజు వెంకటరెడ్డి కమిషన్ కూడా మరి వేయడం జరిగింది. ఆ రోజు పాలకవర్గం యాజమాన్యం కలిసి రైతులు పూర్తిగా దోపిడీ చేసేసి మరి ఈరోజు పూర్తిగా షుగర్ ఫ్యాక్టరీ నష్టాల బాటలో పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మరి ఫ్యాక్టరీ ఏదైతే గతంలో ఐదు లక్షల చెరుకు క్రషింగ్ ఆడినా మరి షుగర్ ఫ్యాక్టరీ ఈ రోజు లక్ష టన్నులు క్రషింగ్ ఆడడానికి మనం ఉన్నదంటే ఎంత దీన పరిస్థితిలో ఉందని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈరోజు కనీసం స్థానిక శాసనసభ్యుడు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఎన్నో సందర్భాల్లో మరి శాసనసభ్యుడు మరి ఈ ఫ్యాక్టరీకి పర్సన్ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఉన్నారు. మరి ఆయన వాళ్ళు వచ్చి దీన్ని పరిచయం చేసి ఫ్యాక్టరీని నడిపించవలసిన బాధ్యత వాళ్ళకు ఉంటే కనీసం కానీ ఈ రోజుకి వచ్చి పర్సన్ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు కూడా ఈరోజు ఫ్యాక్టరీకి వచ్చి పరిశీలన చేసే పరిస్థితి లేదు. ఈ రోజు నలభై ఐదు రోజులు గడుస్తూ ఉన్నా సుమారు డెబ్బై సార్లు ఫ్యాక్టరీ ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల ఏర్పడింది అంటే ఇక్కడ యాజమాన్యం కానీ ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు కానీ పర్సన్ ఇన్ఛార్జ్ కానీ పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. మేము ఒకటే చెప్తున్నాం, రైతు సంఘంగా ఏదైతే మరి రైతులకి బకాయి పడిన ఎనిమిది కోట్ల రూపాయలు, కార్మికులు బకాయి పడిన ఐదు కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలి. మరి ఇది ఫ్యాక్టరీని మళ్ళా తయారు చేయడానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలోనే రైతు సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. ఈ దిశలో శాసనసభ్యుడు నిజంగా సిగ్గుండే ప్రజలకి ఆ రోజు న్యాయం చేస్తానని చెప్పేసి షుగర్ ఫ్యాక్టరీని మళ్ళా మరి క్రషింగ్ చేస్తానని చెప్పేసి మొదలుపెట్టిన స్థానిక శాసనసభ్యుడు ఈ రోజు ఫ్యాక్టరీని పట్టించుకోవట్లేదంటే ఈ రోజు దీని వెనకాతల ఏటి అంతర్యం? ఫ్యాక్టరీని ప్రైవేటు వ్యక్తులకి అమ్మేయాలని చెప్పేసి ఒక ఆలోచనతోనే శాసనసభ్యుడు ఉన్నారని చెప్పేసి క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంది. మరి ఏదైతే మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఫ్యాక్టరీని వెంటనే మరి తయారు చేయాలి. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ముప్పై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ ఆధునీకరణ చేయాలని చెప్పేసి రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.